మాట తీరు ఇలా ఉండాలి అని నాకు కనువిప్పు కలిగించే విషయం ప్రవక్త గారి సంఘటన ఇది. అదేమిటి? ఒక వ్యక్తి ప్రవక్త గారి దగ్గరకు వచ్చి ఈ విధంగా అడుగుతున్నారు, ఓ ప్రవక్త, నేను వ్యభిచారం చేయాలనుకుంటున్నాను అని అన్నప్పుడు ప్రవక్త గారు, సరే నీకు వ్యభిచారం చేసుకుని అనుమతిస్తున్నాను, నాకు ఒక విషయం చెప్పు, నీవు ఇంటికి వెళ్ళావు, ఇంటికి వెళ్ళే లోపల నీ భార్య ఎవరితోనో వ్యభిచారంలో పాల్గొంటూ ఉంది, నీవు చూస్తే ఎలా ఉంటుంది అన్నారు. ఆ వ్యక్తి వెంటనే, ప్రవక్త నాకు ఆ మాట అనమాకండి, నాకు కోపం వస్తుంది అన్నారు. వెంటనే ప్రవక్త గారు అంటున్నారు, నువ్వు ఇంటికి వెళ్ళేలోపు నీ సోదరి ఎవరితోనో అక్రమ సంబంధం పెట్టుకుంది, నీ యొక్క ఫీలింగ్ ఎలా ఉంది అని అన్నప్పుడు, ప్రవక్త నేను ఊహించలేకపోతున్నాను, నేను భరించలేకపోతున్నాను మీరు అనే మాటలు అని అంటారు. ప్రవక్త గారు అంటున్నారు, నీకు తెలిసింది మీ తల్లిగారు వేరే వారితో అక్రమ సంబంధం పెట్టుకోవటం, మీరు స్వయంగా చూశారు ఆ విషయాన్ని, అప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతారు? ప్రవక్త గారు అంటున్నారు, ప్రవక్త అలాంటి మాటలు మీరు మాట్లాడమాకండి, నేను వినలేకపోతున్నాను, నేను భరించలేకపోతున్నాను అని చెప్పి ఆ వ్యక్తి అంటాడు. అప్పుడు ప్రవక్త గారు అంటున్నారు ఆ వ్యక్తితో, నువ్వు ఎవరినైతే ఎవరితోనైతే అక్రమ సంబంధం పెట్టుకోవాలనుకుంటున్నావో, వ్యభిచరించాలి అని అనుకుంటున్నావో, ఆ స్త్రీ కూడా ఒకరికి చెల్లే, ఆ స్త్రీ కూడా ఒకరికి తల్లే, ఆ స్త్రీ కూడా ఒకరికి భార్యే అన్నారు. అప్పుడు ఆ వ్యక్తి అంటున్నాడు, ఓ ప్రవక్త, నేను నా జీవితంలో ఎవ్వరితోనూ వ్యభిచరించను అని చెప్పి. రెండు విషయాలు దీని ద్వారా తెలుస్తున్నాయి. ఒకటి, మాట తీరు, చెప్పే మాట తీరును బట్టే మనిషి అర్థం చేసుకోవడానికి మొగ్గు చూపుతాడు. రెండు, దైవ ప్రవక్త గారు వ్యభిచారించడానికి అనుమతి ఇవ్వలేదు. దైవ ప్రవక్త గారు హుందాతనంగా ఆ వ్యక్తికి వ్యభిచారం చేయటం ఎంత పాపకార్యమో వివరించారు.